తిరిగిరాని గది. 1. ఆ ఇంటి గురించి. అది ఊరివాళ్లు ఎవరూ వెళ్ళని ఇల్లు. ఇల్లు కాదు, శ్వాస తీసుకునే గోడలు ఉన్న చోటు. రాత్రి పడితే అక్కడ దీపాలు వెలిగేవి, కాని ఎవ్వరూ ఉండరు. అది ఖాళీ ఇల్లు కాదు, అక్కడి నుంచి ఎవ్వరూ తిరిగి రాలేదు అని పెద్దలు చెప్పేవారు. కాని నేను నవ్వేశాను, భయపడేవాడ్ని కాదు కదా. 2. మొదటి అడుగు. రాత్రి 11:58 PM. చేతిలో టార్చ్, మొబైల్లో రికార్డింగ్ ఆన్. ఇంటి గేటు దగ్గరే చల్లని గాలి నా పేరు పిలిచింది. రాఘవ. నేను ఆగిపోయాను. ఇక్కడ నా పేరు ఎవరికీ తెలియదు. గేటు తానే తెరుచుకుంది, క్రీ అనే శబ్దంతో. లోపల గది. ఇంటి లోపల పాత ఫోటోలు గోడలంతా. ఒక్క ఫోటోలో ఒక కుటుంబం నవ్వుతోంది. కాని వాళ్ల కళ్ళు అన్నీ నన్నే చూస్తున్నాయి. అప్పుడే గడియారం మోగింది. 12. అదే క్షణంలో అన్ని తలుపులు మూసుకుపోయాయి. డోర్. ఆ అద్దం. మధ్యగదిలో పెద్ద అద్దం. అందులో చూసుకున్నాను. నేనున్నాను, కాని నా వెనక ఇంకొకడు. అతని ముఖం నాకే పోలిక, కాని కళ్ళు ఖాళీగా. అతను నవ్వాడు. నేను కదలలేదు. అద్దం మీద రక్తం చుక్కచుక్కగా కారుతూ ఒక వాక్యం: నువ్వు ఆలస్యంగా వచ్చావు. 5. నిజం బయటపడింది. అప్పుడే ఒక చిన్న అమ్మాయి స్వరం: అన్నయ్యా, నువ్వు కూడా ఇక్కడే ఉండిపోతావా? తిరిగి చూశాను. అదే ఫోటోలో ఉన్న అమ్మాయి, ఇప్పుడు ముసలిదానిలా. ఆమె చెప్పింది, ఈ ఇల్లు ఇక్కడ చనిపోయిన వాళ్ల జ్ఞాపకాలతో బతుకుతుంది. వాళ్లు వెళ్ళిపోలేరు. వాళ్ల స్థానంలో ఇంకొరు రావాలి. 6. చివరి గది. అమ్మాయి చూపించిన గది. తలుపు మీద పేరు చెక్కి ఉంది. రాఘవ. నా పేరు. తలుపు తెరిచాను. లోపల నా ఫోటోలు, నా జీవితం ఇప్పటివరకు. అంటే ఈ ఇల్లు నన్ను ఎప్పుడో ఎంచుకుంది. 7. మార్పు. అద్దంలోకి నన్ను లాగుతున్న చేతులు, చల్లగా, ప్రాణం లేనట్టు. నా అరుపు గోడల్లో కలిసిపోయింది. చివరికి అద్దం ముందు నేను నిలబడ్డాను. కాని ఈసారి అద్దం బయట ఒక కొత్తవాడు, భయంతో వణుకుతూ. 8. మరుసటి రోజు. ఊరివాళ్లు చెప్పారు, ఆ ఇల్లు రాత్రి మళ్లీ వెలిగింది. కిటికీ దగ్గర ఒక మనిషి నిలబడ్డాడు, నవ్వుతూ. అతను నేను కాదు, కాని నా ముఖం. కథ ముగిసిందా? లేక నువ్వే తదుపరివాడివా?